లీడర్ అన్నాక ఉత్తగా మాటలు చెప్తే సరిపోదు, అవసరమైతే ఊర్లు పట్టుకొని తిరగాలి, కాళ్ళకు పని చెప్పాలి, బాట పట్టుకొని పోతూనే ఉండాలి. ఏసీ రూమ్లో కూర్చొని మైకుల ముంగట ముచ్చట్లు చెప్తామంటే రాజకీయాలలో అస్సలు నడవది. ఇక అందరేమో కానీ ఊరూరు తిరిగి రాజకీయం చేయాలన్నా ముచ్చట్లు చెప్పాలన్నా అందరికంటే ఓ అడుగు ముంగటనే ఉంటుంది ఏపీ షే పార్టీ పెబ్బ షర్మిలక్క. ఇక చూడుర్రి మళ్ళా చాలు చేసింది.
జిల్లాలు పట్టుకొని తిరుగుద్ది, పోయిన కాడల్లా అన్నకే సూటి పెడుతుంది, ఎగస్ పార్టీల మీదకి ఎత్తెత్తి పోస్తుంది అనుకున్నారు ముందుగాల. కానీ ఒంట్ల పానం మంచిగా లేక రెండొద్దులు నిమ్మల పడ్డది ఏపీల షెయి పార్టీ పెబ్బ షర్మిలక్క. మరి ఇప్పుడు జర పానం నిమ్మలమైందో లేకుంటే ఓపిక చేసుకునే ఊళ్ళు పట్టుకొని తిరుగుదాం అనుకొని వస్తున్నదో తెలియదు. కానీ బుజారన్నాడు మంది మార్బలాన్ని ఎంబడేసుకొని జిల్లాలు తిరిగేటందుకు తయారైంది షర్మిలక్క. పబ్లిక్ కు పూసగుచ్చేటందుకు బయలుదేరింది. ముందుగాల బాపట్ల జిల్లాకించి సాల్ చేసింది. అట్ట యాత్ర సాలయిందో లేదో చక్కగా సర్కారుకే సూటి పెట్టి మాటల బాణాలు వేసింది షర్మిలక్క.
ఇప్పుడు జగనన్న గారు 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏం పీక్కున్నారు? ఏం చేశారు? ఏం గాడిదలు కాశారు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ప్రజలు నమ్మి కదా మీకు ఓట్లేసింది. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.
ఏడికి పోయినా ఇదే కథ, సర్కారోళ్ళ మీదకి ఎత్తెత్తి పోస్తూనే ఉన్నది, దుమ్ము దులిపి దూడని బయటకేసినంత పని చేస్తూనే ఉన్నది షర్మిలక్క. అంతేకాదు ఇటు పొత్తుల సంసారం చేస్తున్న గిలాస పార్టీ, సైకిల్ పార్టీ వాళ్ళను కూడా పిండి విసికినట్టే సాపిచ్చింది.
ఇదే బీజేపీ పార్టీతో ఒక్క వాగ్దానం కూడా మనకు నిలబెట్టుకోకపోయినా, ఒక్క రకంగా మనకు మేలు చేయకపోయినా, ఇటు జగనన్న గారు అటు తెలుగుదేశం చంద్రబాబు గారు ఇద్దరు పొత్తు పార్టీలు అయ్యాయి బీజేపీ పార్టీకి. ఈ రెండు పార్టీలు తొత్తు పార్టీలు అయ్యాయి బీజేపీ పార్టీకి.
అంతకంటే ముందుగాల యాత్రకు వచ్చేటప్పుడు విమానాల స్టేషన్ కాడ మైకుల ముంగట మాట్లాడుకుంటా ఏమన్నదో అది కూడా ఒక పారి.
ఒకరేమో ఇక్కడ తన కుర్చీ కాపాడుకునే పనిలో ఉన్నారు, ఇంకొకరేమో కుర్చీ ఎలా సంపాదించుకోవాలో అన్న పనిలో ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రజల గురించి ఏ ఒక్కరికి ఆలోచన చేయరు.
ఆగనాట ఒకలేమో కుర్చీ కాపాడుకునేటందుకు తిప్పల పడుతుంటే ఇంకొకలేమో కుర్చీ కోసం కుస్తీలు పడుతున్నారట. ఇగో ఇట్టా షెయి పార్టీ పగ్గాలు అందుకున్నాక షర్మిలక్కను ఆగబట్టుడు ఎవ్వరితోనైతలేదు. ఏడికి పోయినా అన్ని పార్టీలను కలిపి గట్టిగానే అరుచుకుంటున్నది. ఇప్పటికే సందు దొరికితే చాలు అందరినీ కలిపి సాపిచ్చేటి షర్మిలక్క ఇప్పుడు జిల్లాల పర్యటనలో ఎవరికి సూటి పెడుతుంది, ఇంకెంతమందిని సాపిస్తుంది అనేది చూడాలి. కానీ మొత్తానికైతే జగనన్న వదిలిన బాణం జగనన్న వదిలిన బాణం అనుకుంటే గా బాణం అటు తిరిగి ఇటు తిరిగి చక్కగా అన్నకే గుచ్చుకుంటుంది కదా అనుకుంటున్నాడ ఇప్పుడు ఏపీ పబ్లిక్. అట్టనే ఉన్నది మరి ముచ్చట చూస్తుంటే.